మసాలా గోంగూర రైస్ తెలంగాణ స్టైల్ అదిరిపోయింది బిడ్డ. ఒకసారి తయారీ విధానం చూద్దాం పదండి వీడియోలోకి. ఎలా తయారు ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ధనియాలు, పెసరపప్పు హాఫ్ స్పూన్ చొప్పున వేసుకొని 5-6 ఎండుమిరపకాయలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే పాన్ పెట్టుకొని అందులో తరిగినటువంటి గోంగూర వేసుకొని మూత పెట్టేసుకోండి. 5 నిమిషాల్లోని ఇలా దగ్గరగా వచ్చేటట్టు గుజ్జుగా. మరొక వైపు చిన్న పాన్ పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసేసుకొని ఒక గుప్పెడు శనక్కాయత్తులు, బాదం పలుకులు వేసేసుకొని తాలింపు గింజలు అన్నీ వేసేసుకొని 4-3 ఎండుమిరపకాయలు వేసుకొని 4-5 కరివేపాకు వేసుకొని చిటపట అన్న తర్వాత స్టవ్ ఆపేసేసుకోండి. ఈ అన్నంలో ఉడకబెట్టినటువంటి గోంగూర వేసేసుకొని పెట్టుకున్నటువంటి తాలింపు మొత్తం వేసేసుకొని గెరటితో ఒక 4-5 సార్లు తిప్పండి. మనకి నోరూరించేటటువంటి కమ్మనైన గోంగూర మసాలా తెలంగాణ స్టైల్ రెడీ అయిందండి. తినండి, సూపర్గా ఉంటుంది.